మొక్కలంటే నాకు చాలా ఇష్టం. కన్నా ఉన్నప్పుడు కన్నాతో పాటు వీటిని కూడా చాలా బాగా పెంచుకునేదాన్ని మొక్కల్ని. కన్నా నేను పైకొచ్చి మొక్కలకి నీళ్ళు వేసుకుంటూ టైమ్స్ కొంచెం స్పెండ్ చేసేవాళ్ళం. అప్పుడు కన్నా ఇలా అయిన తర్వాత నేను మొక్కల్ని పట్టించుకోవడం మానేశానమాట. మొత్తం మొక్కలన్నీ చచ్చిపోయినాయి. చాలా మట్టుకి గడ్డొచ్చేసి చాలా మొక్కలు పాడైపోయినాయి. ఎన్ని మొక్కలు పెట్టానంటే అన్ని మొక్కలు, రోజెస్ అన్నీ చాలా మొక్కలు పోయినాయి అన్నమాట. మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి, మొత్తం కొత్తగా అన్నీ వెయ్యాలి. ప్రజెంట్ అయితే ఈ గడ్డి పీకేసి మందు ఏమైనా కొడదామని చూస్తున్నాను. కనీసం ఆ మొక్కలు ఉన్నా మనకి కొంచెం మైండ్ కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. కొంచెం మొక్కలకి నీళ్ళు పోసుకోవడం అలా ఉంటుంది. నా చిన్న రోజ్ చెట్టుకి 2 రోజులు పూసాయన్నమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా డేస్ తర్వాత నేను ఆ రోజ్ చూశాను. ఎందుకంటే కన్నా ఇలా అయిన తర్వాత అసలు ఒక రోజ్ అన్నది నాకు పూయలేదు. మళ్ళీ రీసెంట్గా మళ్ళీ ఒక 2 రోజెస్ అయితే వచ్చినాయి. చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజెస్ చూడగానే. ఇంకా అలాగా మంచిగా garden, ఇంకా మంచి garden చేయాలి. ఇంకా చాలా మొక్కలు అయితే పెట్టాలనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ఈ చిన్న garden ఇంకా అంటే గడ్డి అని పీకి శుభ్రం చేసేసి మందు కొట్టి, ఆ డ్రాగన్ ఫ్రూట్ అయితే వేసాను కానీ అది కూడా మొత్తం ఒళ్ళిపోయింది. ఇంకా చాలా మొక్కలన్నీ కూడా అలాగే అయిపోయినాయి అన్నమాట. మనీ ప్లాంట్ ఇవన్నీ మొత్తం అన్నీ పోయినాయి మొక్కలన్నీని. కొంచెం బాధగా అనిపించింది. సరే ఈసారి మొత్తం అన్నీ ఫ్రెష్గా పెట్టి మళ్ళీ చేద్దాం garden అనిపిస్తుంది. నేను గడ్డి పీకుతుంటే మా బుడ్డది వచ్చేసి వాటర్ పోస్తా వాటర్ పోస్తా అని చెప్పేసి ఫుల్ అల్లరైతే చేసేసి ట్యాప్ విప్పేసి చాలా అల్లరి చేసేసింది పైన. అది కూడా సరదాగా ఆడుకుంటూ మొక్కలకి నీరు అది వేస్తుంది.